తలలు వంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగలిగిన నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ప్రేమించి మరొక దినాన్ని వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అయ్యా ఈ దినం వాక్యం ద్వారా నీ బిడ్డలతో మేరుగా, స్పష్టముగా, బహుస్పష్టముగా మీరు మాట్లాడి మహిమ పొందమని, ప్రతి బిడ్డకు వినగల చెవి, గ్రహించగల మనస్సును మీరు దయచేసి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావాలు కేవలం మీరు మాత్రమే పొందమని, ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ దేవుని కార్యం నిండుగా మెండుగా జరిగించి ప్రభువా మీరే మహిమ పొందమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నాయనా ముందున్న శ్రమల తోడే నడిపించు. యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు వాక్య భాగాన్ని మనం ధ్యానిద్దాం. ప్రేమ వల్ల దేవుడిచ్చిన కృపను బట్టి మరి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం మధ్య నుంచి చదువుతాను. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగజేసేదను. ఇక్కడ చూస్తే దేవుడు చెప్పిన ఒక వాగ్దానాన్ని నేను మీ ముందు చదివి వినిపించాను. ఏంటంటే యెహెజ్కేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది 36వ అధ్యాయం 11వ వచనంలో రాయబడిన మాట, మునుపటి కంటే అధికమైన మేలులు నేను మీకు కలగజేతును అని దేవుడు చెప్పిన మాట ఇక్కడ రాయబడి ఉంది. ప్రేమ వల్ల ఒకవేళ గత వారం మరి వాక్యం చూసుకున్నట్లయితే అక్కడ కూడా మనం ఇదే మాటను గురించి ధ్యానించినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అయితే దేవుడు ఈ వాక్యం ద్వారా మరొకసారి ఒక పెక్యులర్ రీతిలో మనతో మాట్లాడాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ప్రేమించేవాడు. ప్రేమ వలన బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది, ఆయన ప్రేమ అయి ఉన్నాడు అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. మనం సేవిస్తున్న దేవుడు అంతగా ప్రేమించే దేవుడు కనుక ఆయన ప్రేమ కలిగిన మాటలు, అందుకే బైబిల్లో చాలా చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఆయన పెదవుల మీద దయారసం ఒలుకుతూ ఉంటుంది అంట ప్రేమ వలన. హల్లెలూయా. అంతటి దయగలిగిన దేవుని మాటలు, నిజంగా అంత దయగలిగిన <clears throat> దేవుడు ఇక్కడ చెప్తున్న మాట మునుపటి కంటే అధికమైన మేలు. ఒకవేళ గత వారంలో మనం చూసుకున్నట్లయితే వారి జీవితాల్లో నిజంగా కనబడేటి ఏ రీతిగా ఉంటుంది అంటే, యోసేపు ఒకవేళ జీవితాన్ని గాక లేకపోతే ఇంకా ప్రేమైన వాళ్ళ ఆయా సందర్భాలలో చూసినప్పుడు నిజంగా నాకు అనిపిస్తుంది, నిజంగా ఓకే దేవుని నమ్ముకున్న వారి జీవితాల్లో ఒకవేళ ఇటువంటి ఆశీర్వాదాలు వస్తాయి, ఒకవేళ ఇటువంటి దీవెనలు కలుగుతాయి. అయితే నిజంగా ప్రేమైన వాళ్ళ ఒక బాధ అనేది అనేక మంది జీవితాల్లో ఉంటుంది. అందుకే ఆ మాట చెప్తున్నానంటే, అనేక సార్లు దేవుడు మనకు కృప ఇచ్చి ఉంటాడు. అయితే మనం చేసిన తప్పిదముల వల్ల, మనం పక్కకు వెళ్ళిపోతూ ఉంటాం. ఇప్పుడు పక్కకు పోయిన తర్వాత ఇటువంటి వాగ్దానాలు చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, అయ్యా నేను కూడా ఇటువంటి అప్పుడు పడిపోకుండా ఉండి ఉంటే, లేకపోతే ఆ రోజు నేను దేవుళ్ళు అరితిగా కొనసాగి ఉంటే అంత ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందేవాని కదా, అంతటి ఉన్నతమైన వాగ్దానాలు పొందేవాని కదా అన్నది మన ఆలోచనగా ఉండడం ప్రారంభిస్తుంది. అయితే దేవుడు ఎంతటి ప్రేమమయుడు అంటే మన మాటల్లో చెప్పలేనంత నిజంగా ప్రేమించే గొప్ప దేవుడు ఆయన ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి అటువంటి దేవుడు నిజంగా మనం వదిలిపెడతాడా? లేకపోతే మనం చేసిన తప్పిదాన్ని బట్టి మనల్ని దూరంగా ఉంచి ఆశీర్వాదాలకు దూరంగా చేస్తాడా అంటే, దేవుడు చెప్తున్న మాట అటువంటి వారి జీవితంలో కూడా దేవుడు కృప ఇచ్చేదానికి సిద్ధంగా ఉంటున్నాడు అంట ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. చూద్దాం, నిజంగా పడిపోయిన జీవితంలో కూడా దేవుని కృప వచ్చి మునుపటి కంటే అధికమైన మేలు కలుగుతావా అంటే నిజంగా కలుగుతాయి అని చెప్పవచ్చు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి ఎట్లా కలుగుతాయి బ్రదర్ అంటే, ఈరోజు వాక్య భాగాన్ని మనం వాక్యంలోంచి దేవుడు అటువంటి వారికి ఇచ్చిన కృప, వారు పొందిన మేలు ఎంత గొప్పదో కూడా ఇప్పుడు మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మనం చూద్దాం నిర్గమకాండము 2వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుదాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం ప్రేమైన వాళ్ళరా.
ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, బైబిల్లో రాయబడి ఉంటుంది, మోషే పెద్దవాడై తన జనుల యొద్ద భారము చూశాడంట. హల్లెలూయా. నిజంగా మోషే పెద్దవాడైపోయాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తన ప్రజల కోసం వెళ్ళాడు. పోతే అక్కడ ఒక హెబ్రీయునికి ఒక ఐగుప్తుడు నిజంగా మోసం చేస్తుండగా బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆ హెబ్రీయుని మోషే సారీ ఆ ఐగుప్తుని మోషే కొట్టి చంపినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే నాకు అనిపిస్తుంది, దేవుడు మోషేని ఎటువంటి పరిస్థితుల్లో నిజంగా వచ్చాడు అంటే, ఆ సమయంలో మగపిల్లవాడిని చంపు అని ఫరో ఆజ్ఞ ఉంది ప్రేమ వల్ల. అప్పుడు నిజంగా నాకు అనిపిస్తుంది, ఆ టైంలో మోషే దేవుని కృపచేత సేవ్ అయ్యాడు. అంతే కదా, దేవుని కృపచేత మాత్రమే. ఎందుకంటే అన్ని నెలలు ఎవరు కూడా దాచిపెట్టలేరు ప్రేమైన వాళ్ళ. అయితే దేవుడు దయ, ఒకవేళ దాచిపెట్టారు అంటే నైలు నదిలో వేస్తే, మరి మామూలుగా చెప్తారు నైలు నదిలో భయంకరమైన ముసళ్ళు ఉంటాయి, లేకపోతే రకరకాలుగా రకరకాలుగా. అయితే ఇంత పరిస్థితుల్లో దేవుడు మోషే మీద కృప చూపిస్తే, ఇప్పుడు మోషే ఒకవేళ నాకు అనిపిస్తుంది, <clears throat> మోషే ఏం చేయాలి? అయ్యా నేను బ్రతికి ఉన్నానంటే నీ కృప, అయ్యా జీవిస్తున్నానంటే ఇది నీ కృప అనాల్సిన ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, అంత కృప పొందిన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తనకున్న మరి బలాన్ని బట్టి, లేకపోతే ఆ యవన వయసులో ఉన్నాడు కాబట్టి ఒకవేళ నాకు అనిపిస్తుంది ఆ బలాన్ని బట్టి అతిశయించి ఆ ఐగుప్తుని కొట్టడం ప్రారంభించాడు, కొట్టి చంపేశాడు ప్రేమ వల్ల. తద్వారా ఏం జరిగింది అంటే మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. ఆ తప్పిదం వల్ల నిర్గమకాండం 2వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూద్దాం ప్రేమ వల్ల. నిర్గమకాండం 2వ అధ్యాయం 15వ వచనం.
ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను.
మోషే చేసిన ఒక తప్పు ఏం చేసింది అంటే, మోషే ఐగుప్తు దేశంలోంచి పారిపోయి మిద్యాను దేశానికి వెళ్ళినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. ఎంతటి బాధాకరమైన పరిస్థితి అంటే, తాను చేసి అంత కృప పొందిన వ్యక్తి నిజంగా తప్పు చేసి ఏం చేశాడు? పారిపోవడం ప్రారంభించాడు. ఎంతగా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే తన ఆశను చంపుకొని పారిపోయాడు. ఇంకా ఇంకా ఏమైనా చెప్పవచ్చు ప్రేమ వల్ల. ఇంకా చెప్పాలి అంటే తన సొంతం వారిని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన ఒక భయంకరమైన పరిస్థితి. ఎన్ని రోజులు అంటే దాదాపుగా 40 సంవత్సరాలు నిజంగా మోషే జీవితంలో ఆ రీతిగా ఎడబాట్స్ ఉండినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. అంటే తన జీవితంలో ఎన్నిసార్లు నాకు అనిపిస్తుంది ఆ చేసిన తప్పును బట్టి మోషే ఏడ్చి ఉంటాడో ప్రేమ వల్ల. అయ్యో, ఆ రోజు నేను ఆ ఐగుప్తుని కొట్టి చంపకుండా ఉండి ఉంటే, ఆ తప్పు నేను చేయకుండా ఉండింటే కనీసం నా వారిని నేను చూసేవాడిని కదా, లేకపోతే నేను మా వారి దగ్గరే, లేకపోతే ఇశ్రాయేలీయుల దగ్గరే నేను ఉండేవాడిని కదా. ఆ తప్పు నా జీవితంలో ఇక ఎంతటి ఘోరమైన పరిస్థితి తీసుకొచ్చింది అని ఎంతగా నిజంగా ప్రేమ వల్ల బాధపడి ఉంటాడో కదా. నిజంగా నాకు అనిపిస్తుంది ఎంతగా మోషే నిరీక్షణ కోల్పోయాడు అంటే మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు, మోషే తన కుమారునికి సున్నతి చేయించలేదు ప్రేమ వల్ల. ఆదికాండంలో దేవుడు చెప్తాడు, సున్నతి చేయని వాడు ఇశ్రాయేలులో నుంచి కొట్టివేయబడును అనే మాట రాయబడి ఉంటుంది. అంటే మోషే ఇక ఏమనుకున్నాడు అంటే, అయ్యా ఈ తప్పిదం వల్ల నేను పోగొట్టుకున్న ఆశీర్వాదం తిరిగి నా జీవితంలో రాదు, ఇక దీవెన నేను పొందుకోలేను, కాబట్టి తిరిగి నేను ఐగుప్తు దేశానికి లేకపోతే ఇశ్రాయేలుల దగ్గరికి నేను వెళ్ళలేను అని ఫిక్స్ అయ్యాడు ప్రేమ వల్ల. ఫిక్స్ అయ్యాడు కాబట్టి తన కుమారునికి సున్నతి అనేది జరిగించలేదు ప్రేమ వల్ల. అంటే అసలు తనకు ఎంత అంటే తాను కోల్పోయినది ఏమైనా పొందుతానా అంటే అస్సలు ఛాన్సే లేదు అన్నంతగా. ఎందుకంటే రోజులు గడుస్తుండగా ఒకవేళ 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3, 4, 5 ఈ రీతిగా గడుస్తుండగా ఎవ్వరి జీవితంలో అయినా ప్రేమైన వాళ్ళ నిరీక్షణ అనేది అడుగంటిపోతూ ఉంటుంది. నాకు అనిపిస్తుంది మోషే ఒకవేళ 40 సంవత్సరాలకు ఆ స్థితికి వచ్చాడు అంటే కాదని చెప్తాను ప్రేమైన వాళ్ళ. ఎందుకు బ్రదర్ అలా చెప్తున్నారంటే, మోషే వెళ్ళాడు మిద్యాను మరి ప్రాంతానికి మరి సిఫోరాను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒకవేళ కొన్ని సంవత్సరాలకు పుడితే అప్పటికే బైబిల్ గ్రంథంలో ఏం రాయబడి ఉంటుంది? 8వ దినమందు సున్నతి చేయించాలి, అంతే కదా. మరి 8వ రోజు సున్నతి చేయించాలి అంటే ఒకవేళ నాకు అనిపిస్తుంది తాను వెళ్ళిన తోడనే లేకపోతే వెళ్ళిన ఆ పరిస్థితుల్లోనే ఏమైపోయింది అంటే తాను ఇక తిరిగి ఇశ్రాయేల్లో కలుసుకుంటాను అన్న ఆశ పూర్తిగా ఒకవేళ ఆ రోజే కంప్లీట్గా వెళ్ళిపోయింది. ఇక రోజులు గడుస్తుండగా ఏమాత్రం ఆశ లేదు. అయితే ఎవరు మన దేవుడు అంటే తిరిగి మనల్ని లేపగలిగిన దేవుడు. హల్లెలూయా. తిరిగి ప్రేమైన వాళ్ళ ఏ రీతిగా అంటే మునుపటి కంటే అధికమైన మేలు. హల్లెలూయా. ఇది కేవలము దేవుళ్ళు కొనసాగే వాళ్ళకే కాదు, మనం ఒకవేళ దేవుళ్ళు కొనసాగుతూ ఒకవేళ పడిపోయి ఈరోజు ఆ మేలు పొందుకోలేకపోయాను అంటే వారితో కూడా దేవుడు చెప్తున్నాడు మునుపటి కంటే అధిక మేలు. హల్లెలూయా. ఎందుకంటే ఆ దేవుడు నిజంగా మోషేని ఆ రోజు మండుచున్న పొదలో దర్శించి ఆ తర్వాత ఏం చేశాడు అంటే ఇశ్రాయేలుల దగ్గరికే వెళ్ళలేని అనుకున్న వ్యక్తి ఇశ్రాయేలును విడిపించే నాయకునిగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మనం అనొచ్చు, బ్రదర్ మరి మా జీవితంలో కూడా అట్టి కృప ఉంటుందా అంటే, ఆ రోజు మండుచున్న పొదలో నిజంగా దర్శించిన దేవుడు ఈ వాక్యం చూస్తున్న నీ దగ్గరికి వచ్చి ఉంటున్నాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీ జీవితంలో ఇటు కార్యము చేయాలన్న ఒకే ఒక ఉద్దేశముతో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎంతటి ఆశీర్వాదం చూడండి. కనీసం తన జీవితంలో ఊహల కందని ప్రేమైన వాళ్ళ ఐగుప్తులకే ఇజ్రాయేలుల దగ్గరికే నేను రాలేను అని అనుకుంటే ఇశ్రాయేలును ఐగుప్తులోంచి విడిపించే ఒక గొప్ప నాయకునిగా చేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు మునుపటి కంటే అధికమైన మేలులు. హల్లెలూయా. అటువంటి గొప్ప కార్యాలు చేసే సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ సమయంలో మీతో మాట్లాడుతున్నాడు ప్రేమైన వాళ్ళ. అంటే పడిపోయి ఉన్నాను, లేకపోతే నా జీవితంలో ఆశీర్వాదాన్ని కోల్పోయి ఉన్నాను, తిరిగి తిరిగి నా జీవితంలో ఆశీర్వాదకరం, లేకపోతే తిరిగి నా జీవితంలో దీవెనకరమైన రోజులు వస్తాయా అంటే అధికమైన ఆశీర్వాదాలే అంటారు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. ఎందుకంటే ఆయన అందరికీ ధారాళముగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. సరే బ్రదర్, చాలా బాగుంది, ఆదరణకరంగా ఉంది. అయితే నా జీవితంలో ఒకటి కాదు బ్రదర్, మోషే కేవలము ఆ ఐగుప్తుని చంపి పారిపోయాడు. ఒక తప్పు కాదు, నేను అనేక రెండు తప్పులు చేశాను, ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ చేశాను. అయినా నా జీవితంలో అంతటి కంటే ఆశీర్వాదం ఉంటుందా అంటే ఉంటుంది అని చెప్పవచ్చు ప్రేమైన వాళ్ళ. ఎట్లా చెప్తారు? నిజంగా నోటి మాటలు కాదు ప్రేమైన వాళ్ళ. ఎప్పుడు కూడా నిజంగా దేవుని మాట బైబిల్ నిజంగా ఏది చూపించినా అది బైబిల్లో ఉండాలి ప్రేమైన వాళ్ళ. ఏదో నోటి మాటలతో చెప్పడం కాదు, నిజంగా అది బైబిల్లో ఉందా? అట్టి కార్యాలు జరిగించాడా అంటే మనకు బైబిలే ప్రామాణిక గ్రంథం కాబట్టి దేవుడు బైబిల్లోంచి మనతో మాట్లాడే దేవుడు అంటున్నాడు. చూద్దాం, న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం ప్రేమైన వాళ్ళ. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనాన్ని. ఇక్కడ కూడా సంసోను గురించి రాయబడిన మాట, అతను పొందిన కృప ఎంత గొప్పదో కూడా మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళరా.
నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలు పెట్టునని ఆమెతో అనగా.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, సంసోను గురించి రాయబడిన మాట ఇక్కడ కనబడుతుంది. అతడు తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడి ఉంటాడంట. హల్లెలూయా! ఎంతటి కృప ప్రియమైన వాళ్ళరా, ఎంతటి కృప. మరి ఇంత కృప పొందిన వ్యక్తి ఏ రీతిగా ఉన్నాడు అంటే, నిజంగా ఏ రీతిగా నిజంగా అంత కృప ఇచ్చి దేవుడు కనికరిస్తే మరి సంసోను ఏ రీతిగా ఉన్నాడు అంటే, మనం బైబిల్ గ్రంథంలో చూస్తే అదే న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుదాం. తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యను ఒకతెను చూచి ఆమె యొద్దకు చేరెను. ఇక్కడ చూస్తే పుట్టినది మొదలుకొని నాజీరుగా అంట. ఎంతటి గ్రేస్ ప్రేమైన వాళ్ళ, ఎంతటి కృప. దేవుడే దేవదూతను పంపించి, లేకపోతే దేవుడే ప్రత్యక్షమై ఆ సంసోను వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఈ రీతిగా ఉంటుంది అంటే, ఇంత కృప పొందిన వ్యక్తి ఏం చేస్తున్నాడంట? వేశ్య దగ్గరికి వెళ్ళినట్లుగా ఇక్కడ చూడడం ప్రారంభిస్తాం. కేవలం వేశ్య దగ్గరికి వెళ్ళి ఆగిపోయాడా అంటే ఇక్కడ చూద్దాం. మళ్ళా అదే న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూద్దాం. పిమ్మట అతడు షోయేరు లోయలోనున్న దెలీలా అను ఒక స్త్రీని మోహించగా. ఇక్కడ చూస్తే పాపము, కృప అంత అధికంగా ఉంది, అయితే పాపం చేశాడు. ఆ తర్వాత చూస్తే ఇంకా పాపంలోకి దిగిపోయినట్లుగా నిజంగా రాయబడి ఉంటుంది కదా ఇక్కడ, అది లోయ అని. నిజంగా ప్రేమైన వల్ల పిమ్మట అతడు షోయోరు లోయలో ఉన్న దెలీలా అను స్త్రీని చూచి మోహించగా. నిజంగా ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి ఏ రీతిగా నిజముగా ఒకదాని తర్వాత ఒకటి తప్పు చేయడం ప్రారంభించాడో, దాని పర్యవసానం ఏ రీతిగా మారింది అంటే మనందరికీ తెలుసు ప్రేమైన వల్ల. ఫిలిస్తీన్లు ఆ సంసోనును తిరగలి విసురుటకు పెట్టినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. కళ్ళు ఊడబెరికినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. నిజంగా ఎంతటి నిజముగా పతనావస్థ స్థితి ప్రేమ వల్ల. ఎందుకంటే శత్రువుల చేతిలో చిక్కడం బహుభయంకరం. సౌలు అంటాడు కదా, అసున్నతి లేని వారు నన్ను మరి గాయపరచడం ఎందుకని తనను తాను తన కత్తి మీద పడి చచ్చిపోయినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. అంటే శత్రువు చేతిలో దొరకడం ఎంత భయంకరము.
నిజంగా నాకు అనిపిస్తుంది ఆ భాగాలు చదువుతున్నప్పుడు, సౌలే కాదు ప్రేమైన వార్లారా, సౌలుతో ఉన్న ఆయుధములు మోయేవాడు కూడా తన కత్తి తీసుకొని నిజంగా తనను తాను నిజంగా చంపుకున్నట్లుగా. అసలు ప్రాణం అంటే నిజంగా అంటే వాళ్ళు తన ముందు ఉన్న ఆ భయంకరమైన పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది. ఒకవేళ అనేక సార్లు మనం చూస్తూ ఉంటాం, శత్రువుల సైన్యము నిజముగా వారి శత్రువులకు దొరికినప్పుడు అతి భయంకరంగా ఉంటుంది అంట ప్రేమ. ఇప్పుడు ఇంతమందిని చంపిన ఆ సంసోను ఫిలిష్తీయులకు దొరికితే ఎంత భయంకరమైన శిక్ష ఉంటుందో చూడండి. అంటే అంతటి బలాఢ్యుడు ఏ రీతిగా మారిపోయాడు అంటే నిజంగా ప్రేమైన వాళ్ళారా, తిరగలి విసిరే వ్యక్తిగా, కళ్ళు ఊడబెరికిన వ్యక్తిగా, ఇక నిజంగా చెప్పాలి అంటే తన తల క్షౌరం చేయించినట్లుగా కూడా మనం చూడడం ప్రారంభిస్తాం. ఎంత పతనావస్థ స్థితికి వెళ్ళిపోయిన వ్యక్తి జీవితంలో తిరిగి మేలనేది ఉంటుందా, తిరిగి ఆశీర్వాదం అనేది ఉంటుందా అంటే బైబిల్లో రాయబడి ఉన్న మాట, దేవుడు సంసోను నిజంగా దేవునికి ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, అయ్యా నన్ను కనికరించు, కృప చూపించు అంటే తిరిగి బైబిల్ రాయబడి ఉంటుంది, దేవుడు కృప ఇచ్చి, బైబిల్ చాలా చక్కగా రాయబడి ఉంటుంది ఆ మాట. ఏమని అంటే, సంసోను బ్రతికి ఉన్న దినాలు అన్నిటికంటే తాను చనిపోయేప్పుడు ఫిలిష్తీయులను చంపిన సంఖ్య అధికము అని రాయబడి ఉంటుంది ప్రేమ వలన. హల్లెలూయా. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే దేవుడు ఎంత కృప ఇచ్చి ఉన్నాడు, అంత నిజముగా దేవుని దయ వచ్చినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే తాను కోల్పోయాడు కృప, దేవుడిచ్చిన కృప చాలా చాలా ఉన్నతం, అయితే కోల్పోయాడు. అయితే దేవుడు కృప ఇవ్వడం మానలేదు ప్రేమ వలన. తిరిగి అతని జీవితాల్లో ప్రార్థన చేస్తే అంతకంటే బలమైన రీతిలో దేవుడు దర్శించి గొప్ప కార్యం చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వలన. హల్లెలూయా. మనం అనొచ్చు, సంసోను కంటే ఇంకా దారుణంగా, ఎందుకంటే ఇప్పుడు మనం కొత్త నిబంధనలో ఉన్నాం. అయ్యా వారు పాత నిబంధనలో ఉన్నారు, కొన్ని కొన్ని చేశారు. ఇప్పుడు కొత్త నిబంధనలో కృపలో ఉంటున్నాం. అయితే యేసు ప్రభు ప్రేమను తెలుసుకొని, ఆయన ప్రేమను అనుభవించి, లేకపోతే ఆయన ప్రేమను నిజంగా ఆస్వాదించి, ఈరోజు నేను చేసిన తప్పు వల్ల నేను దేవునికి దూరమై ఉంటున్నాను. ఎందుకంటే యేసయ్య ప్రేమ శాశ్వతమైంది ప్రేమైన వల్ల. అది మరీ దగ్గరగా చూశాను బ్రదర్, అయినా ఈరోజు నేను తప్పు చేశాను, తప్పు చేసి నా జీవితంలో పతనావస్థ స్థితిలో ఉంటున్నాను. అయినా కూడా యేసు ప్రభు క్షమించి నన్ను దీవిస్తాడా, ఆశీర్వదిస్తాడా అంటే చివరిగా ఈ వాక్య భాగాన్ని చూసి ఇప్పించి నేను ఈ వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి నిజంగా 14 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం ప్రేమైన వాళ్ళ. లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి 14 వరకు.
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రినడుగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత జేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములలోనికి వానిని పంపెను.
14, 15 వచనాలు కూడా మనం చదివినాం ప్రేమైన వలన, ఎందుకంటే కలిసి ఉంటాయి కాబట్టి. ఇక్కడ రాయబడిన మాట ఏ రీతిగా ఉంది అంటే, చిన్న కుమారుడు గురించి బైబిల్లో రాయబడింది. ఈ భాగం మనందరికీ సుపరిచితమైన వాక్య భాగమే ప్రేమైన వాళ్ళరా. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, కొద్దిసేపు మనం ఆ వాక్యాన్ని ఆ రీతిగా ఉంచుకొని ఒకవేళ ధ్యానిస్తే, చిన్న కుమారుడు, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారంట. అంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది, కుమారుడు ఎక్కడున్నాడు? తండ్రి దగ్గర ఉన్నాడు. ఎక్కడ పెరిగాడు? తండ్రి దగ్గర పెరిగాడు. ఎంతవరకు పెరిగాడు? పెద్దవాడైనంత వరకు పెరిగాడు. అంటే తన తండ్రితో అతనికి ఉన్న బాండేజ్ చాలా ఎక్కువ సంవత్సరాలు ప్రేమైన వాళ్ళ, అంతే కదా. తను పెద్దవాడయ్యాడు. ఇంతవరకు కూడా తన తండ్రి ఒక ప్రేమను ఆస్వాదించాడు, లేకపోతే తన తండ్రికి ఉంటున్న మరి ఆ దీవెనను ఇతడు అనుభవించాడు. ఇన్ని చేశాడు, ఇంత కూడా సంపూర్తిగా కంఫర్టబుల్గా. ఎందుకంటే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంటుంది, కింది వచనంలో రాయబడి ఉంటుంది, నా తండ్రి దగ్గర అనేకులు పనివారు ఉన్నారు, వారు సమృద్ధిగా భోంచేస్తున్నారు. అంటే తన తండ్రి గురించి అతనికి చాలా బాగా తెలుసు ప్రేమైన వాళ్ళు, చాలా బాగా తెలుసు. అయినా కూడా తనేం చేశాడంటే, అంతగా ఆయన ప్రేమను తెలుసుకొని, అంతగా తన తండ్రి అంత దగ్గరగా చూస్తే నిజంగా ప్రేమైన వాళ్ళ, ఒక దైవ సేవకుడు చెప్పాడు, ఒక వ్యక్తి ఒక మనిషి దగ్గర ఉంటే ఆ వ్యక్తి యొక్క సమస్తము అర్థమవుతుంది ప్రేమైన వాళ్ళ. కొద్ది రోజులు సహవాసం చేస్తే ఆ వ్యక్తి ఎట్లా ఉంటాడు, ఎట్లా రియాక్ట్ అవుతాడు అనేది మనం చెప్పగలుగుతాం. మరి తండ్రి దగ్గరే ఉన్నాడు, ఈజీగా చెప్పవచ్చు కదా తన తండ్రి ఏ రీతిగా ఉంటాడు. ఇంత ప్రేమను తెలుసుకొని అయితే తను ఏం చేశాడంట, తన ఆస్తిని పంపించుకొని దూరదేశానికి వెళ్ళిపోయాడంట ప్రేమ. ఆ తర్వాత బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు, అతడు దుర్వ్యాపారంలో పాడు చేసుకొని సమస్తము కోల్పోయాడంట. అయితే ఆ తర్వాత బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రేమ, ఆ వ్యక్తి పందులతో సహవాసం చేసి ఆ పందుల పట్టుతో కడుపు నింపుకోవాలని ఆశపడిన ఆ వ్యక్తికి దొరకలేదని బైబిల్లో రాయబడింది. అంతటి దురవస్థ స్థితిలో ఆ వ్యక్తి ఏం చేశాడు, నా తండ్రి దగ్గరికి వెళ్తాడు. చక్కటి మాట, బుద్ధి వచ్చినప్పుడు ఎప్పుడైతే తండ్రి దగ్గరికి వచ్చాడో తాను కోల్పోయినవన్నీ తిరిగి పొందడం ప్రారంభించాడు. నాకు అనిపిస్తుంది అంతకంటే అధికంగా, ఎందుకంటే ఒకప్పుడు నిజంగా ప్రేమైన వాళ్ళరా, తన తండ్రి ప్రేమ ఏదో క్యాజువల్ అనుకున్నాడు. ఇప్పుడైతే ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకొని కంప్లీట్గా మారిన వ్యక్తిగా తండ్రి దగ్గరికి రావడం ప్రారంభించాడు. హల్లెలూయా. తన జీవితంలో ఎంతటి ఆశీర్వాదం, దీవెన పొందడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు కూడా మాట్లాడతాడు, తండ్రి ప్రేమను తెలుసుకొని గాయపరిచి దూరం అయిపోయావా, అయితే ఒక్కసారి ఒక్కసారి రిమైండ్ చేసుకో, యేసయ్య ప్రేమ ఎంత గొప్పది, యేసయ్య నిన్ను ఎంతగా ప్రేమించాడు, యేసయ్య నిన్ను ఎంతగా ప్రేమించి కృపతో రక్షించాడు. ఒకవేళ ఈరోజు దూరంగా ఉంటున్నావా, అయితే బుద్ధి తెచ్చుకొని తిరిగి ఆయన దగ్గరికి వస్తే నువ్వు కోల్పోయిన ప్రతి ఆశీర్వాదం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి దేవుడు నిజంగా నీతో మాట్లాడుతుండగా ఒక సరైన నిర్ణయాన్ని తీసుకుందాం. నిజంగా దేవా, ఈ వాక్యం ద్వారా నన్ను దర్శించావు, మోషేని మండుచున్న పొదలో దర్శించినట్లుగా ఈ వాక్యం ద్వారా అయ్యా నేను ప్రార్థన చేస్తే నువ్వు నా మాట వినేదానికి సిద్ధంగా ఉంటున్నావు. నీ ప్రేమను ఎంతగా గాయపరిచి ఉన్నా నీ దగ్గరికి వస్తే తిరిగి నన్ను ఆశీర్వదించే దేవుడిగా నువ్వు ఉన్నావు. కాబట్టి అట్టి కృప తండ్రి నాకు దయచేయమని నిజంగా మనం వేడుకుందాం. తద్వారా మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదంతో నింపబడడం ప్రారంభిద్దాం. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు అయ్యా మీరు గనుక నీకు వందనాలు. నీ ప్రేమతో మరొక్కసారి నీ బిడ్డలతో మాట్లాడిన ప్రతి మాట తండ్రి అయ్యా శ్రేష్టము, బహుశ్రేష్టమని నమ్ముతూ నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎంతమంది అయితే పడిపోయి అయ్యా నీకు దూరస్తులుగా ఉంటున్నారో అట్టి ప్రతి బిడ్డను మీరు దర్శించండి నాయన, ప్రతి బిడ్డను మీరు దర్శించండి నాయన. తిరిగి అయ్యా వారు మీ యొద్దకు మరలుకొన్నట్లుగా, తిరిగి మీ యొద్దకు వచ్చి మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు పొందున్నట్లుగా ప్రభువా మీరే కృప చూపించండి. మహిమ కలిగిన నీ కార్యములు అన్నీ జరిగించి తండ్రి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుని ఎదుట ప్రార్థన చేసి అడుగుచున్నాను నాయన. దయతో అద్భుతాలు చేయండి నాయన. అవును తండ్రి, ఒక్కొక్క బిడ్డ జీవితంలో కలుగుతున్న పశ్చాత్తాపాన్ని బట్టి తిరిగి కోల్పోయిన దానికంటే అధికమైన వాటి, కోల్పోయిన వాటికంటే అధికమైన వాటిని పొందుకునేలాగా మీరే కృప చూపించండి. అయా గర్భఫలమున దీవెన అనుగ్రహించండి. అదే రీతిగా మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభువా, మంచి ఆరోగ్యం ఇవ్వండి నాయన. బిడ్డలను దర్శించండి, ఆర్థిక పరంగా దీవించండి. అయా ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను దయతో జ్ఞాపకం చేసుకో. వారు కోరిన రేవుకు వారిని నడిపించండి నాయన. వందనాలు. అలాగే చూస్తుండగా పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఇంకా బలముగా జరిగించు. ప్రతి ఒక్కరు ఈ వాక్యం వింటుండగా నీ సన్నిధిలో మోకరించి నాయన ప్రార్థించి పోగొట్టుకున్న వాటికంటే అధికమైన పొందుకున్నటకు సహాయము దయచేయమని. అయ్యా నిజముగా మీదటికి సంవత్సరమున అయ్యా నేను నమ్ముతూ అయ్యా యేసునామంలో ప్రకటిస్తున్నా ఈ కార్యక్రమం చూస్తూ అయ్యా సంతానం కోసం ఎదురు చూస్తున్నారు. మీదటికి సంవత్సరం వారి ఒడిలో అయా పిల్లలు కలిగి ఉందురుగాక. అట్టి గొప్ప అద్భుతాన్ని మీరు చేయబోతున్నందు బట్టి వందనాలు, వందనాలు, వందనాలు. నిజముగా తండ్రి అనేక మంది జీవితంలో మ్యారేజ్ అయ్యి అయా మీదటికి సంవత్సరానికి ప్రభువా మరి ఒడిలో పిల్లలు ఉండబోతుండగా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి బిడ్డ ఆర్థికంగా ప్రార్థన ద్వారా షేర్ చేయడం ఇంకా నాయన ఆయా పనులతో ఇన్వాల్వ్ అవుతూ తండ్రి దేవుని పరిచర్య చేస్తున్నారు. వారికి రావాల్సిన దీవెనలు ఆశీర్వాదాలతో నింపుమని ప్రార్థన చేశాం. అయ్యా అయ్యా దూర ప్రాంతాల్లో ఉంటున్న బిడ్డలను జ్ఞాపకం వారు అయ్యా తండ్రి మరి సొంత ప్రదేశాలకు రావాలని ఆశపడుతున్నారు. వారి జీవితంలో మీరు అద్భుతాలు చేయమని ప్రార్థన. ఈరోజే యేసు నామములో అద్భుతము జరుగును గాక. అయా నిజముగా తన వారి ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అవుదురు గాక. బలమైన కార్యం జరిగించి మీరే మహిమ పొందమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నేను మర్చిపెట్టి క్షమించి మీరు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగి తరింప చేయమని అనేకులకు ఆశీర్వాదకరంగా కార్యక్రమం మార్చి మీరే సమస్త మహిమ ఘనత ప్రభావాలకు నీకు మాత్రమే మహిమ నీకు మాత్రమే యేసు నామమందు అయ్యా ఎవరైతే సాతాను చేత పీడించబడు అటు వారి అందరినీ సాతాను బంధకాలను బంధించి విడిపించి మీరే మహిమ, సమస్త మహిమ నీకే ఇచ్చి మీరే వారి ముందర ప్రత్యక్షమై నా మహిమపరచుకోమని యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.